నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రకరకాల యూట్యూబ్ ఛానల్స్, రకరకాల భావ వ్యక్తీకరణ అనేది చాలా చాలా వాస్ట్ గా పెరిగిపోయింది. మనందరం చూస్తూనే ఉన్నాం. ఎవరెవరి అభిప్రాయాల్ని వాళ్ళు తెలియజేస్తూనే ఉన్నారు.
అవును.
మీ అభిప్రాయాన్ని నచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఫాలో చేస్తే, నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నన్ను ఫాలో చేస్తారు, సపోర్ట్ కూడా చేస్తున్నారు.
రైట్. అవును. అవును. అవును.
అయితే ఆ కొన్ని విషయాలు మాత్రం చాలా సున్నితంగా ఉంటాయి. వాటిని ఎంత జాగ్రత్తగా డీల్ చేస్తున్నాం అనే దాని మీద ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. మన వ్యక్తిత్వం కూడా ఆధారపడి ఉంటుంది. మనం ఎలా దాన్ని చూస్తున్నామో, ఎలా దాన్ని డ్రైవ్ చేస్తున్నాం.
రైట్.
ఇప్పుడు నేను మాట్లాడేటటువంటి అంశం Saibaba గారు. ఆయన గురించి మాట్లాడేటటువంటి వ్యక్తులు నమ్మితే ఎక్స్ట్రీమ్, అంటే రెండు మధ్యస్థంగా ఉండేవాళ్ళు ఎవరు ఉండరేమో అని అనిపిస్తుంది.
అవును. అవును.
నమ్మితే నమ్ముదాం, లేకపోతే లేదు అనే పరిస్థితి ఉండదు. నమ్మని వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు మాత్రం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంటాయి. ఆయన ఒక ముస్లిం అని, ఆయన ఒక పకీర్ అని, లేకపోతే ఆయనని పూజించడం ఏంటి, మన మన గుళ్ళు లేవా, ఇట్లా రకరకాలు. అసలు అవి చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు పర్సనల్గా.
రైట్.
అసలు ఈ సాయి విషయంలో ఇంత కాంట్రవర్సీ క్రియేట్ అవ్వడానికి గల కారణం ఏంటి? What is your opinion అండి?
రైట్. ఇది చాలా అంటే మనం ఎవరిని బాధించాలని కానీ, మన అభిప్రాయాలతో వాళ్ళని బంధించాలని కానీ చేసే ప్రయత్నం అయితే కాదు.
కాదు,
ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా కొన్ని నమ్మకాలుంటాయి. కొన్ని కొన్ని పద్ధతులుంటాయి. సో, పైకి అంద అంటే ఇప్పుడు మనము Saibaba ఇవాళ ఓకే. సాయిబాబాని నమ్మేవాళ్ళు ఇప్పుడు మనం అంటే ఏదైతే ఇప్పుడు స ప్రస్తుతం ఉన్న బర్నింగ్ టాపిక్ ఏదైతే ఉందో, ఈ సాయిబాబాని పూజించకూడదు, సాయిబాబాని తీసేయాలి అని చెప్పి. ఇటీవలే నేను పేపర్‌లో కూడా చదివాను. ఎక్కడో సాయి భక్తుల్ని దేహశుద్ధి చేశారని. సో, ఎందుకంత అతి హ్మ్.
కొట్టేస్తున్నారు కూడానా వెళ్ళి దండం పెట్టుకుంటే?
ఈ మధ్య మొన్నే పేపర్‌లో పడింది. సో, ఎందుకంత ఈ రకంగా మనం తయారవుతున్నాం? సో, మన్ని బాధించే సమస్య ప్రస్తుతం ఇది కాదు నా నా లెక్కలో అయితే. సో, మతం అంటే కాల్చేసే విగ్రహం కాదు, కాపాడే నిగ్రహం. మతం అంటే కాటేసే ఆచారం కాదు, కాపాడే ఆచారం. సో ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి. ఇక్కడ మనకి సరే ఈయన ముస్లిమా, క్రిస్టియనా, లేదా ఇంకోడా ఇంకోడా, ఎందుకు ఇన్నేళ్ళు పట్టింది? ఇంచుమించుగా మనం ఒక దగ్గర దగ్గరగా ఒక శతాబ్దం అనుకోండి సుమారుగా, ఓకే పోనీ దగ్గర దగ్గర ఒక శతాబ్దం, శతాబ్దం నుంచి ఆయన పూజిస్తూ లక్షలాది రూపాయలు మనం యొక్క ఆయన మందిరాలతో తరిస్తూ, షిరిడిని పక్కన పెట్టండి, షిరిడి మనకి ఇష్టమైతే వెళ్తాం, లేకపోతే లేదు, ఆ సంపద ఎక్కడ వెళ్ళిపోతుంది అనేది తర్వాత ఆలోచిద్దాం.
వందేళ్ళు అయిపోయింది ఆయన సార్. వెళ్ళిపోతుందనే వీళ్ళు గగ్గోలు పెట్టేస్తున్నారు.
అదే కదా, అందుకే నేను సరే షిరిడి వదిలేయండి, మన మన ప్రతి హిందూ దేవాలయంలో కూడా Saibaba అనే ఒక విగ్రహాన్ని అయితే మనం జోడించాం కదా. మరి ఆ జోడించేప్పుడు వీళ్ళందరూ కళ్ళు మూసుకున్నారా? సో మనం ఏం చేసాం? మన ఇప్పుడు మన మతాన్ని పాడు చేసేది ఈ అంశం కాదు, ఇంతకంటే ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయి. వాటి మీద మీరు ఏమైనా పోరాడగలుగుతారా హిందువులుగా? ఇప్పుడు మనకి పరిపూర్ణంగా ఈ వివాహ వ్యవస్థ అనేది పాడైపోతుంది. ఈ సహజీవనాలు ఏంటి? ఈ సహజీవనాల మీద మీరేమి దండెత్తలేరా? ఎందుకంటే భారతీయ సంస్కృతిలో ప్రతి ఒక్కరికి తలమానికమైనది వివాహ సంస్కృతి.
కరెక్ట్.
ఆ వివాహ సంస్కృతిలో ఇలా సహజీవనాలు చెప్పించుకొస్తుంటే మీరేం చేస్తున్నారు హిందూ పెద్దలుగా? ఇలాంటివి మీకు రుచించవా? తర్వాత వచ్చేది మన ఏదైతే జంతు బలులు ఉన్నాయి, ఈ జంతు బలులు అనేది కానీ కొన్ని కొన్ని ఇందాక చెప్పుకున్న మద్యం ఇలాంటివన్నీ నిజానికైతే వామాచారంలో ఉన్న పంచమకారాల్లో అవి. సో పరిపూర్ణంగా అవి మన రే సాధారణ సంప్రదాయాల్లో వచ్చినవి అయితే కాదు. మనకి జంతు బలులకి ప్రత్యామ్నాయంగా కానీ మద్యపానానికి ప్రత్యామ్నాయంగా కానీ కొన్ని పద్ధతులు చెప్పారు.
ఉన్నాయి. అవును,
సో మరి జంతు బలుల్ని మీరు ఆపచ్చు కదా. జంతు బలుల ఇంతకంటే ప్రమాదం. సమాజంలో ప్రతి పని కూడా ప్రతి ప్రాణి కూడా స్వేచ్ఛగా సంచరించాలనే కోరుకుంటారు, హక్కు కూడా ఉంది.
దానికి ఆ హక్కు కూడా ఉంది.
మరి దాన్ని మీరు నిర్దాక్షిణ్యంగా చంపుతుంటే మీరు ఏం చేస్తున్నారు?
రైట్.
సో మతాన్ని బలవంతంగా మార్చేవాడి మీద మీరు ఫైట్ చేయండి. మతానికి వినాశనం చేకూర్చే ఏవైతే చొచ్చుకొస్తున్నాయో విదేశీ సంస్కృతులు, అలాంటి వాటి మీద దండెత్తండి. సో మతంలో ఏవైతే అవసరం ఉన్నాయో వాటి మీద పూర్తిగా మీరు పోరాడండి. అప్పుడు హిందూ మతం అనేది ఉంటుంది. ఇప్పుడు ఇవాళ మనం సాంఘిక మాధ్యమాల్లో చూస్తే వాళ్ళకి ఆ అంటే తెలియదు, ఓ అంటే తెలియదు. కానీ ప్రతి ఒక్కడు వినాయకుడు అదేదో విగ్రహం కూల్చేయండి అంటే వీళ్ళు విగ్రహం కూల్చేయడానికి రెడీ. అంతేకాని వాళ్ళకి వెనక అవసరం లేదు, ముందు అవసరం లేదు. వాడింటో ఒక ఏమంటాం సత్సంప్రదాయంలో పుట్టిన రెండు పూట్ల స్నానం చేస్తాడో లేదో తెలియదు, దీపం పెడతాడో లేదో తెలియదు. రోడ్డు మీద వచ్చి సాయిరాం కూల్చేయాలంటే కూల్చేయాలంటాడు, ఆయనకు ముందు తెలియదు వెనక తెలియదు. సరే, ఈ హిందూ దేవాలయాల్లో ఉన్న విగ్రహాలన్నీ తొలగించుకుంటూ వచ్చారండి. మన ఇంట్లో వాటిని తీసేయగలుగుతారా?
తీసేయగలుగుతారు. అప్పుడు ఇంట్లోకి వచ్చి కూడా చొరబడి కొడతారా?
చొరబడి కొడతారా? సో ముందు మన మనసుల్లో ఆయన అయితే కొలువైపోయి ఉన్నాడుగా,
డెఫినెట్ మనసుల్లో నుంచి పోనే పోనీ ఇంట్లో నుంచి కూడా తీసేసారు అనుకుందాం, మనసులో నుంచి నేను మనసులో సాయి అనుకుంటాను, ఎలా ఆపగలవు?
రైట్. మనసులోంచి అంటే ఇప్పుడు బోల్డ్ మంది అంటే ఒకనొక టైంలో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఏదైతే ఒక సెవెంటీస్ సెవెంటీస్ నుంచి రెండు వేల సంవత్సరం మధ్య బాబా ద్వారా అనేక మంది ఆయన ఏమంటాం మహత్యాన్ని ప్రత్యక్షంగా అనుభవం చూశారు.
చూస్తారు.
అలా అనేక ఉదంతాలు ప్రత్యక్షంగా చూసినవి ఉన్నాయి, అనుభవంలో విన్నవి ఉన్నాయి. సో ఎవరిని మీరు నమ్మారు? నమ్మకం అనేది కదా ప్రధానం అనేది. ఒక మనం ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించాము అంటే కనుక గుడ్డిగా ఆరాధించడం ఎంతో కొంత ఒక నమ్మకం కుదిరితేనే ఆరాధిస్తాం. సో ఏదో ఇప్పుడు సమాజంలో ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా సరే ఒక ఆరాధన అనేది ఏదైతే ఉంటుందో ఆ ఆరాధన ఎంతో కొంత వాళ్ళకి కొన్ని మహత్యాలు కల్పిస్తేనే ఉంటాయి, తర్వాత నెమ్మది నెమ్మదిగా వదిలేస్తారు. సో కేవలం ఒక పది శాతం ఇరవై శాతం మంది వేలం వెరిగా పూజించడం అనేది ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ మనసుకి నచ్చితేనే, నమ్మకం కుదిరితేనే ఆరాధించడం అనేది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
అలాంటిది మన మనసులోంచి ఎలా తీసేస్తాం? తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మరి వెంకటేశ్వర స్వామి బీవీ నాంచారమ్మని ఒక ముస్లిం అమ్మని పత్నిగా స్వీకరించాడు అనేది, అంటే వీళ్ళు ప్రత్యక్ష పత్నులు కాదు, యాక్చువల్గా గోదాదేవి అనుకోండి, బీవీ నాంచారమ్మ అనుకోండి, వీళ్ళందరూ కూడా విష్ణు యొక్క అమితమైన భక్తిలో వీళ్ళు పునీతమైనప్పుడు వాళ్ళని పత్నులుగా ఈయన స్వీకరించాడు అనేది ఒక కథ. అది నిజమో అంటే అబద్ధమో. ఇప్పుడు బాబా అయినా అంతేగా, ఆయన ఎవరికి పుట్టాడు అనేది ఎవరికి కరెక్ట్గా తెలియదు. ఒక ముస్లిం పుట్టాడు అనుకోండి, సబ్కా మాలిక్ అంటే ఆయన మరాఠీ, ఆయన మరాఠీ అని హిందీలో మాట్లాడుకుంటే తెలుగులో ఎందుకు మాట్లాడతాడు?
అంతే కదా.
సో ఆయన సబ్కా మాలిక్ అనే అంటాడు
సబ్కా మాలిక్ ఏక్ హే అల్లా మాలిక్ అని అంటారు.
అంటాడు.
అల్లా మాలిక్ అని అన్నందుకే ఇప్పుడు ఈ గొడవ అంతా.
అలా అంటే వాళ్ళ దృష్టిలో దేవుడు అని కదా. సో ఆయన అలా అనొచ్చు కదా. ఇప్పుడు దానికి పర్యాయ ఈశ్వరు అనాలి లేదంటే మనం. సో అది ఎందుకు ఆక్షేపణ అవుతుంది?
అసలు దీపాలు వెలిగించిన వైనం మనకు తెలుసు. అగ్నిహోత్రం, నిత్య అగ్నిహోత్రం జరుగుతూ ఉంటుంది ఆ ద్వారకామాయిలో, ధుని అంటాము, నిత్యం జరుగుతూనే ఉంటుంది.
అది ధుని అంటాం మనం దాన్ని. రైట్ రైట్
మరి ఇది ఆ ముస్లిం కల్చర్ లో ఉంటుందా?
అదే కదా, అదే కదా, అది ఉండదు నిజానికైతే. సో ఇక్కడ మామూలుగా ఏంటంటే అది ఇప్పుడు ఈ బీబీ నాంచారమ్మ అనేది కూడా పూర్తిగా ఆమె కూడా ముస్లిం అనేది కూడా తెలియదు. కొంతమంది దూదేకుల స్త్రీ అని కూడా అంటారు.
ఒక దూదేకుల, అవును.
సో ఇక్కడ మనం ఏదైనా సరే మనం ఇప్పుడు అలాగని ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముస్లిమ్స్ ఉన్నారు.
అయ్యో బోళ్ళ మంది ఉన్నారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా కేటాయిస్తారు లైన్స్ అవి కూడా.
తర్వాత కదా మన మాకు మా ఊర్లో మచిలీపట్నంలో కారాగ్రహారం బాబా అని చెప్పి చాలా ఫేమస్ అక్కడ. సో హిందువులు కూడా వెళ్ళి ఆ దర్గాను దర్శించుకుంటూ ఉంటారు.
హిందువులు చాలా మంది వెళ్తారు దర్గాలకి, మళ్ళీ మాట్లాడితే కదా.
రైట్ కదా. మరి అలాంటివి మరి ఎలాగ మనం ఎలా దాన్ని అనుకోవాలి? సరే, వీళ్ళు తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనం నమ్మకం పాత రోజుల్లో కనుక మీరు చూసినట్టయితే కనుక ఒక నలభై యాభై ఏళ్ళు కనుక వెనక్కి వెళ్తే కనుక ఇప్పటికీ మీకు గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు భయపడితే కానీ ఏదైనా సరే వాళ్ళు దడుచుకుంటే కానీ ఇచ్చేది ముస్లిమ్సే ఇస్తారు, తాయెత్తులు లాంటివి. అవి చాలామందికి పనిచేయడం కూడా తెలుసు. ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ అసలు మన హిందూ ధర్మం ఏంటి? పరమత సహనం కదా. దాని నుంచి మనం ఎందుకు బయటకు వస్తున్నాం? ఇప్పుడు మీకు మంచి మంచి ముస్లిం ఫ్రెండ్స్ ఉంటారు, నాకు మంచి మంచి ముస్లిం ఫ్రెండ్స్ ఉంటారు, లేదా మీకు వేరే ఫ్రెండ్స్ ఉంటారు, నాకు మంచి ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళని మనం నుంచి దూరం చేయలేరుగా వీళ్ళు. కానీ ఇవాళ మనం చేసే పరిస్థితులు ఏంటంటే వాళ్ళు మనం కూడా కలహించుకునే అపార్థాలు చేసుకునే పరిస్థితులు ఏర్పడుతుంది. సో దీనివల్ల ముందు ముందు ఏమవుతుంది, సమాజంలో శాంతి భద్రతలు కరువు అవుతాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా
సో ఇప్పుడు వీళ్ళు విగ్రహాన్ని కూలుస్తారా? సరే, ఇప్పుడు ఆయన డబ్బంతా ఎటో పోతుంది అన్నారు. ఇప్పుడు ఒక మనం తెల్లారు లేస్తే రాత్రి దాకా దేవారాధనకి ఏవైతే పెద్ద ప్రముఖమైన పుష్పాల షాపులు ఉంటాయో అవి ఎక్కువ శాతం ముస్లిమ్సే ఉంటారు,
ముస్లిమ్సే అమ్ముతారు, వాళ్ళే బ్రతుకుతున్నారు దీని మీద.
వాళ్ళే బతుకుతున్నారు. మరి ఏం చేస్తారు? వాళ్ళందరినీ తీసి కొనొద్దని చెప్తారా, లేదా హిందువులు పెడతారా?
కొనొద్దని చెప్తారా?
రైట్. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ముందు ముందు ఇదే జాడ్యం పెరిగితే ఏ వస్తువైనా మనం ఇందాక చెప్పుకున్నట్టు మీరు అన్నట్టుగా మనం హిందువుల దగ్గరే కొనాలంటే నా ఇంటి దగ్గర బార్బర్ షాపు ముస్లిమ్స్ ఉంటుంది, నేను ఎక్కడో ఐదు కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళి మన హిందూ మంగళ పని చేస్తున్నాడు కదా అని అక్కడికి వెళ్తాను, వెళ్ళలేను కదా. సో సమాజానికి ఏవైతే మేలు చేస్తాయో ఆలోచించండి, అక్కర్లేని విషయాల మీద దృష్టి నిలపకండి. ఇప్పుడు మనం మన సంప్రదాయంలో ఉన్న పెద్ద మనం కొనసాగించట్లేదు. అదే మీరు కొన్నేళ్ళ కిందట ఆలోచిస్తే కనుక ఇంకా పూర్వకాలంలో అయితే భర్తలతో పాటు భార్యలు సతీగా సాగనం చేశారు. మరి అది ఇప్పుడు ఎందుకు కొనసాగట్లేదు? అది వేస్ట్ అనుకునే కదా, అది మనకి సమాజానికి హితం కాదనే కదా దాన్ని వదిలేసాం.
కాదు.
ఇంకా ఒక నలభై ఏళ్ళ కిందటి దాకా అయితే కనుక పాపం ఎవరైతే ఈ వైధవ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి శిరోముండనం కూడా చేసేవారు.
నలభై ఏళ్ళ క్రితం కూడా ఉందా అండి? బా
ఇంచుమించు ఇట్లా ఎయిటీస్ ఎయిటీస్లో మా మేము అద్దెకున్న ఇంట్లో పాపం ఆవిడకి బాధేసేది. చిన్నతనంలో భర్త పోతే ఇంటికి వచ్చేస్తే ప్రతి రెండు నెలలకు ఒకసారి వచ్చి ఆయన శిరోముండనం చేసేవాడు. అది తర్వాత ఇప్పటికీ మరి ఎవరైతే ఆడవాళ్ళు భర్త పోయిన వాళ్ళు అయితే ఉంటారో కొన్ని కొన్ని బ్రాహ్మిన్స్ అనుకోండి, ఇంకా ఇతర కొన్ని క్యాస్టుల్లో అయితే కనుక ఈ పదో రోజు ఉండే బొట్టు చెరిపేసే సంస్కృతి ఏదైతే ఉంటుందో అది పరమ బాధాకరంగా ఉంటుంది, హింసాత్మకంగా ఉంటుంది ఉంటుంది.
హింసాత్మకంగా ఉంటుంది అది ఖచ్చితంగా. గాజులు కొట్టేయటం,
సో అదేదో గాజులు పెరగటం, నోట్లో అదేదో జీలకర్ర వేసుకుని పక్కన ఉమ్మేయటం, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి.
బాబాయ్
సో ఆవిడ భర్త పోయిన దుఃఖంలో ఆమె ఉంటే మరింత దుఃఖం ఉంటాయి.
ఇవన్నీ ఏమిటి?
మరి ఇలాంటివి ఏమైనా ఎక్కడైనా కనిపిస్తే వీటి మీద పోరాడాలి. సో మన నమ్మకాల మీద కాదు పోరాడాల్సింది. సో మనం ఎంతో కొంత ఈ బాబా గురించి ఇప్పటికీ మంచి కనపడుతుంది తప్ప చెడైతే కనపడట్లేదు కదా. సో ఇంకా సంపద ఎటుపోతుంది అంటే ఇలాంటివన్నీ కూడా వస్తాయి.
మనం ఏం చేస్తున్నాం, మన సంపద ఎటుపోతుంది అంటే.
యా.
ఆ తర్వాత ఈ మటన్ షాపుల మీద, చికెన్ షాపుల మీద, వైన్ షాపుల మీద దేవుడి పేర్లు ఖండించండి
ఇంకా ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి బాబా గుళ్ళోకి వచ్చి.
ఉన్నాయి. అలాంటి వాటి
కాకపోతే కొంతమంది ఇందులో ఇంకొక సైడ్ మనం మాట్లాడుకుంటే, నిన్న నేను ఒక వీడియో చూడడం జరిగింది. బాబా గుళ్ళో అదేంటది భజన చేసుకుంటూ అల్లానే అన్ని అందరికంటే గొప్ప దేవుడు అన్నట్టుగా భజన చేస్తున్నారు. అది కూడా తప్పు కదా, మనం కూడా విచక్షణను కోల్పోకూడదు.
సో అది ఎప్పుడు నేను కూడా అదే నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒకసారి మనం ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఎక్కడ జరుగు, నేను ఇప్పుడు ఇందాక కూడా అదే చెప్పాను, మనం మత మార్పిడి ఉందనుకోండి, దాన్ని మీరు ఖండించండి. బలవంతంగా నన్ను ముస్లిం చేయాలనో ఇంకోటి చేయాలనో అనుకుంటే మీరు ఖండించండి, దాంట్లో అయితే తప్పేం లేదు.
అదే అదే యా
అది ఖచ్చితంగా మనం అలాంటి వాటి మీద తప్పకుండా మనందరం కూడా పోరాటం చేయాలి కూడా. కానీ నేను అనేది ఏంటంటే ఇంతకంటే భయంకరమైన విష సంస్కృతి మన హిందూ సంస్కృతిలోకి వస్తుంది.
ఉంది, ముందు దాన్ని నిర్మూలించుకోవాలి మనం.
దాన్ని నిర్మూలిస్తే భవిష్యత్ తరాలు బాగుంటాయి, లేకపోతే అసలు మన ధర్మం ఏంటో మనకే తెలియదు. ఇప్పుడు బహుభార్యత్వం తప్పు అనుకుంటున్నాం ఇప్పుడు, కానీ బహుభార్యలు అనుకోండి, లేదా వేరే భాషలో చెప్పాలంటే సహజీవనాలు వస్తాయి. సో అది ఇంకా ప్రమాదకరం కదా. సో అప్పుడు భా భార్య వల్ల భర్తకి రక్షణ ఉండదు, భర్త ద్వారా భార్యకి రక్షణ ఉండదు. సో ఇవి సమాజాన్ని ముఖ్యంగా మన పిల్లల మీద చాలా విష ప్రభావాన్ని చూపిస్తాయి. అలాంటి వాటి మీద మీరేం చేస్తారు? అవి పోరాడాలి. కానీ అక్కర్లేని ఇలాంటి విషయాలన్నీ తీసుకుని మన మనసుల్ని పాడు చేసి కలుషితం చేసి, ఒక ఆయన వాట్సాప్లో అలాగే పెట్టుకున్నాడు, నాకు సార్ నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడేమో వీళ్ళందరూ ఏమో ఇలా ఇది తీసేయమని చెప్తున్నారు, బాబాను పూజించొద్దు అంటున్నారు. మేము నేను గత నలభై సంవత్సరాలుగా బాబా యొక్క అమిత భక్తుడిని, ఆయన నా జీవితంలో ఎన్నో మంచి మార్పులు తీసుకొచ్చారు అని నమ్మాడు నమ్మాడు కాబట్టి చేశాడు. సో ఇప్పుడు మనం మొదటి నుంచి చెప్తున్నాం, నాకు విష్ణువు నమ్మకం అనుకోండి, నేను విష్ణువులోనే మునిగి తేలుతాను. నేను Saibaba భక్తుడిని అనుకోండి, సాయిబాబాలోనే మునిగి తేలుతా. సో మన భక్తిని మన నమ్మకాన్ని వీళ్ళెవరు పాడు చేయడానికి
ఎగ్జాక్ట్లీ. మనకి లేదా బుర్ర లేదా మనకి?
కదా
మన బుర్ర ఒకటి ఉంది, అది వాడాలి. దాన్ని ఏదో చెప్పాం కదా అని గొర్రెల్లాగా.
కదా. సో అందుకని అదే కదా, అందుకని మనం ఏదైనా సరే ఎప్పుడైనా సరే మంచిని స్వీకరించాలి, చెడుని ఖండించాలి.
యా డెఫినెట్లీ
సో ఆ చెడు మీద మనం అందరం ఖచ్చితంగా పోరాడాలి. ఇదే ఈరోజు మన యొక్క సందేశం.
సందేశం. ఖచ్చితంగా ఖచ్చితంగా డెఫినెట్ గా ఈ విష ప్రచారం ఏదైతే జరుగుతుందో దాని నుంచి బయటపడాలి.
రైట్,
మీకు నమ్మకం ఉందా చేసుకోండి, మిమ్మల్ని ఆపే అంత ఆపే హక్కు ఎవ్వడికీ లేదు.
హక్కు ఎవరికీ లేదు. రైట్
మీకు మనస్ఫూర్తిగా ఆయనని కొలుచుకోవాలనుకుంటే కొలుచుకోండి.
రైట్.
ఆయన ఇదా, ఆయన అదా, ఆయన ఈ కులస్తుడా, ఆయన ఆ కులస్తుడా, సకల చరాచర సృష్టిని
ఇప్పుడు ఇలా పోలుకో ఇలా పోను పోను ఏమవుతుందంటే మన మన దాంట్లో మనకే వస్తాయి.
వస్తాయి.
ఆయనేమో ఏమంటాం విష్ణు నామాల్లో కానీ సుబ్రహ్మణ్యం నామాల్లో కానీ ఆయన బ్రాహ్మణుల యొక్క ప్రియులు అని వస్తుంది.
వైష్ణవులు కళ్ళు సాయిబులు. ఉమ్, ఉమ్.
ఆహా, వీళ్ళిద్దరిని బ్రాహ్మలే పూజించాలేమో, మిగతా వాళ్ళు సో కాపులు కమ్మాళ్ళు అంతా ఏమో శివుణ్ణి పూజిస్తారు.
మనం చేయకూడదేమో అని మొదలెడతారు. ఉమ్.
సో సో ఇలా అవుతూ వెళ్తే మొత్తం అంతా కూడా కండ కండాలుగా అయిపోతుంది తప్ప మనకు ఉపయోగం ఉండదు.
ఎందుకు వచ్చింది ఇదంతా? విడిపోయాయి. అసలు ఈ సకల చరాచర సృష్టించింది ఈశ్వరుడే, ఆయనదే ఇదంతా.
రైట్.
సో వీళ్ళు వేరు వాళ్ళు వేరు అనుకోకూడదు.
ఇప్పుడు ఇంకో విషయం, మొన్న ఆమె ఒక ఆమె పుస్తకంలో రాస్తుంది, వీళ్ళ పీఠాధిపతి ఆవిడ కూడా, ఈ ఏదైతే విగ్రహం తయారు చేయాలో
పనుల వల్ల మీకు ప్రమాదం లేనప్పుడు ఖచ్చితంగా మనం కొంత సామరస్యాన్ని పాటించాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
రైట్ కంపల్సరీ, అది లేకపోతే తర్వాత తర్వాత దేశం ఏమైపోతుంది ఎవరికి తెలియదు.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఇది వరకు కొట్టుకు చచ్చాం, మళ్ళీ ఆ పరిస్థితి తీసుకురావద్దు.
సో అదే అందుకని ఖచ్చితంగా మళ్ళీ వస్తుంది గ్యారంటీగా. తర్వాత తర్వాత ఇంకా ఇందాక చెప్పుకున్నట్టు ఆ దేవుళ్ళు కూడా ఇంకా వర్గాలుగా చీలిపోతారు.
మళ్ళీ ఆదిశంకర్లు రావాల్సి వస్తుంది.
రైట్.
<laughs> రైట్ రైట్ తప్పకుండానండి, చక్కటి విషయాన్ని తెలియజేశారు.
ఇలాంటి ఖండిద్దాం మనం.
డెఫినెట్గా ఇది అవగాహనని తీసుకురావడానికి కోసం మాత్రమే చేసిన వీడియో కాబట్టి డెఫినెట్ గా దాన్ని గమనించగలరు. రైట్ అండి, thank you so very much. నమస్తే.